మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. పలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన జియా పులిరా.
ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి అన్న కానీ ముఖ్యమంత్రి చేసుకుంటే రేపు నాలుగు ఎమ్మెల్సీలు ఇవ్వచ్చు, ఒక ఎంపీ ఇవ్వచ్చు, ఇంకా మనకు నామినేట్ పదవులు, చైర్మన్ పదవులు ఇంకా గొప్పగా ఇవ్వచ్చు, మన అభివృద్ధికి పాటుపడవచ్చు. కాబట్టి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన పల్నాడు సింహం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నని మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి.
ఆకలేస్తుందా బాగా? మండు టెండని సైతం లెక్క చేయకుండా దాదాపు తొమ్మిది గంటల నుంచి ఇక్కడే కూర్చొని మన అన్న కోసం మేమున్నాం అని నినదిస్తూ ఈరోజు మన వడియరాజుల బలమేంటో, మన బలగం దమ్మేంటో చూపించడానికి ఇక్కడ వచ్చినటువంటి వడియరాజు సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాచర్ల ఊపిరి పీల్చుకో.
అన్నొచ్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదోసారి కూడా మళ్ళీ మన మాచర్ల గడ్డ మీద తన దమ్మును చూపించి విజయ కేతనం ఎగురవేయడానికి మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న సిద్ధంగా ఉన్నాడు. మన మాచర్ల నియోజకవర్గం నుంచి మన వడియరాజులంతా సిద్ధమా? ఒక్కసారి పిడికిలి బిగించండి అన్న. మన శ్రమశక్తి అంతా మన పిడికిల్లోనే ఉంటది. ఒక్కసారి ఆడ మగాని తేడా లేకుండా ఒక్కసారి పిడికిలి బిగించి జై పిఆర్కే అన్న, జై వడరా, జై జగన్, జై అనిల్ అన్న. మరి ఈనాటి మన వడకరాజుల ఆత్మీయ సమావేశానికి ఇక్కడకు విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి వడియరాజ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభాధ్యక్షులు మార్కొండే మార్కొండారెడ్డి గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనమంతా ఎన్నికలకు సిద్ధమై ఇక్కడికి వచ్చాం. మళ్ళీ మన నాయకుడిగా ఎవరు ఉండాలి? మళ్ళీ గట్టిగా అన్న చాలా చప్పగా చెప్తా ఉన్నారు. ఎవరుండాలి? పిఆర్కే అన్న. జనాన్ని తన గుండెల్లో పెట్టుకొని అలు పెరగకుండా నిరంతరం ఏ కార్యక్రమైనా సరే నియోజకవర్గం మొత్తం కూడా కాళ్లకు చక్రాలు కట్టుకొని మనందరి కోసం మనందరి నాయకుడిగా ప్రతి గడప తొక్కుతున్నటువంటి మన నాయకుడు మన పిఆర్కే అన్న. నాకు మాచర్ల నియోజకవర్గంతో చాలా అవినాభావ సంబంధం ఉందన్న. నాకే హక్కుంది మన పిఆర్కే అన్న గురించి చెప్పడానికి. ఎందుకంటే ఈరోజు మీలో ఒకరిగా ఉన్నటువంటి దేవళ్ళ రేవతి అని ఒక సామాన్య వడ్డెర కులం నుంచి పుట్టినటువంటి నేను ఆ మెట్లలా ఎక్కుకుంటూ ఈ స్టేజ్ మీదకి వచ్చి మీ అందరితో ముచ్చటిస్తున్నాను. ఆ మెట్లెక్కించిన నాయకుడు మా పిఆర్కే అన్నని ధైర్యంగా చెప్తా ఉన్నాను, సగర్వంగా చెప్తా ఉన్నాను. రాజకీయాల్లో నా మొట్టమొదటి ప్రస్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగనన్నకు తోడుగా ఆ రోజు మరి పిఆర్కే అన్న తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్లలో నన్ను బీసీ విభాగానికి అధ్యక్షురాలిగా నన్ను ఎన్నుకొని ఇక్కడ అబ్జర్వర్గా వేయించుకొని మన వడేరాజు సోదరులందరినీ కూడా గ్రామ గ్రామాలు తిరిగి పరిచయం చేసుకొని వారందరితో కూడా ఈరోజు నాకున్నటువంటి అనుబంధం అంతా ఇంత కాదన్నా, అది మీరు పెట్టిన భిక్ష అని కూడా నేను చెప్తా ఉన్నాను. మరి మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పద్నాలుగులో జెడ్పీ చైర్మన్ అవకాశం అడిగింది కూడా మీ ఇంటిలోనే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మా సోదరులందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.
మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే వడియే రాజులు అనే వాళ్ళు తలెత్తుకొని సగర్వంగా జీవిస్తున్నారని కూడా మనందరికీ తెలుసు. ఈరోజు రాజ్యాలు పోయినాయి, రాజరికం పోయింది, రాళ్ల పాలు గుట్ట పాలై మన రక్త మాంసాలను పెట్టుబడిగా పెట్టి మనం శ్రమజీవులుగా బ్రతుకుతున్నామని మన జగనన్న మన కోసం వచ్చాడు. మళ్ళీ మన రాజరికాన్ని మనకు తిరిగి తెచ్చాడు, రాజ్యాధికారంలో వాటా కల్పించాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అవకాశం రాగానే జెడ్పీ చైర్మన్, గుంటూరు జిల్లా జెడ్పీ చైర్మన్ గా నాకు అవకాశం కల్పించారు. మరి మీ అందరికీ తెలుసు, బెల్లంకొండ నా మండలం కాదు, నా నియోజకవర్గం కాదు, అయినా సరే పిఆర్కే అన్న పట్టుబట్టి పక్క మండలం అయినా సరే నన్ను గెలిపించడానికి ఒక ఓసీ సీటు మీద కూడా ఒక జెడ్పీటీసీగా నన్ను గెలిపించినటువంటి చరిత్ర. సర్పంచులు, వార్డు మెంబర్లు, వైస్ ఎంపీపీలు, త్వరలోనే ఎంపీపీ కూడా ఇవ్వబోతా ఉన్నారు. మార్కెట్ యార్డ్ చైర్మన్లు, టెంపుల్ చైర్మన్లు, హాస్పిటల్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు మా యువకిషోరం రాష్ట్రంలోనే మన యువ యువతకి ఆదర్శంగా నిలబడి మన వడేరాజు యువ కిషోరంగా పేరు తెచ్చుకోవడానికి మరి మా పిఆర్కే అన్న ఎంత దోహదపడుతున్నారో మా యువ కిషోరాన్ని అంచెలంచెలుగా చిన్న వయసు అయినా సరే ఒక మున్సిపల్ చైర్మన్ చేయాలంటే వయసు చూస్తారు, అనుభవం చూస్తారు. అట్లాంటిది చిన్నవాడైనా సరే తనని మున్సిపల్ చైర్మన్ గా అవకాశం కల్పించి మన ముందుకి ఆయనది ఒక లీడర్ గా ఎలివేట్ చేశారంటే ఆ గొప్పతనం కూడా పిఆర్కే అన్నదే అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మనలో ఈ జిల్లాలో వడేరాజులు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం మన మాచర్ల నియోజకవర్గం. అత్యధికంగా నాయకులుగా తయారైన ప్రాంతం కూడా మన మాచర్ల నియోజకవర్గం అనే తెలియజేస్తా ఉన్నా.